రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసిన చిన్న ఘటనల్ని పెద్దదిగా చేసి అసత్య ప్రచారం చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కొన్ని చోట్ల రాజకీయ ప్రేరేపితంగా జరుగుతున్న ఆందోళనలపై వాస్తవాలను ప్రజల ముందుంచి బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000 ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు నివేదికలు పంపాలని అధికారులను ఆదేశించారు.
హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధాన్యం సేకరణ, ఇందిరమ్మ ఇళ్లు, భూభారతి, రుతుపవనాల రాక, వానాకాలం పంటల సాగుపై దిశానిర్దేశం చేశారు. దేశంలోనే అత్యధికంగా ఈ ఏడాది 2,75,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి సాధించడం తెలంగాణ రైతుల విజయమన్నారు. యాసంగిలో గతేడాది 42 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొంటే ఈసారి ఇప్పటికే 64.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని వివరించారు. 90% కొనుగోలు ప్రక్రియ పూర్తయిందన్నారు. ముందస్తు వర్షాలతో కొన్ని చోట్ల ఇబ్బందులు తలెత్తినప్పటికీ ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. పదేళ్లలో ఎప్పుడూ లేని విధంగా 48 గంటల్లోనే ధాన్యం డబ్బులు జమ చేస్తున్నామని, ఇప్పటికే 12,184 కోట్లు చెల్లించినట్లు తెలిపారు. ఇంత బాగా చేసినా రాజకీయ ప్రేరేపితంతో చిన్న ఘటనలపై ఎక్కువగా ప్రచారం జరుగుతోందన్నారు. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వంపై విష ప్రచారం చేసే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను సీఎం ఆదేశించారు.
33 జిల్లాలలో దాదాపుగా మీకు 21 జిల్లాలలో ఎలాంటి సమస్య లేదు. 12 జిల్లాలలో కొంతమేరకు సమస్య. ఇక్కడ కొన్ని కొన్ని ప్రాంతాలలో అక్కడక్కడ రైతులు రోడ్డు ఎక్కినట్టు టీవీలలో, పేపర్లలో వార్తలు వస్తున్నాయి. వీటిని తక్షణమే కలెక్టర్లు దాన్ని అడ్రస్ చేసి అక్కడ కొంత రాజకీయ ప్రేరేపితమైన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అవసరానికి మించి అబద్ధాలతో ప్రచారం చేసి సోషల్ మీడియాలో పెట్టి, ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు రైతు అక్కడికి ఆరోగ్యం బాగలేకొచ్చి చనిపోతే కూడా అదేదో ప్యాడీ కొనుగోలు చేయకపోవడం వల్ల, ఆలస్యం వల్ల ఇంత జరిగిందని. ఎగ్జాక్ట్గా పోయిన సంవత్సరం ఇదే తారీఖు నాడు లెక్కేస్తే 42 లక్షలు సేకరించారు. అంతకంటే ముందు సేమ్ తారీఖు నాడు చూస్తే 43 లక్షలు సేకరించారు. కానీ మనం 64,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించిన అధికారులు కానీ మనం దాన్ని చెప్పుకోవాల్సినంత పాజిటివ్గా చెప్పుకోవడం ఒప్పుకోవడం వల్ల ఇవాళ మన మీద నెగటివ్ వార్తలు వస్తున్నాయి. మరీ తప్పుడు ప్రచారం, విష ప్రచారం, అబద్ధాలను పూర్తి చేస్తే లోకల్ పోలీసుల కంప్లైంట్ ఇచ్చి తప్పుడు ప్రచారం చేసినందుకు వాళ్ళ మీద అవసరం అనుకుంటే కేసులు కట్టండి, తప్పులేదు. ఎందుకంటే అడ్డమైన ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకోవడానికి ప్రభుత్వం అచేతనంగా లేదు. ప్రభుత్వం యాక్టివ్గా పనిచేయాలి.
మిగిలిన ధాన్యం సేకరణ ప్రక్రియను నిరంతరం పర్యవేక్షించాలని, అవసరమైనన్ని లారీలతో రవాణా చేయాలని కలెక్టర్లను సీఎం ఆదేశించారు. ఎక్కడైనా మిల్లర్లు, దళారులు రైతుల్ని ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.
లోకల్ గోడౌన్స్ ను హైర్ చేయండి, ఎక్కడ కావాలంటే అక్కడ మొత్తం ఏర్పాట్లు చేయండి. మిల్లర్స్ కూడా పర్యవేక్షించండి. మిల్లర్స్ ఎక్కడైనా గ్యాంగ్ అప్ అయిపోయి లేకపోతే రైతులకు నష్టం కలిగించే విధంగా ఏదైనా మిల్లర్స్ కూడా ఒకవేళ లోకల్ గా రైతులను ఏదైనా ఇబ్బంది కలిగించినంటే ఇమ్మీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. No mercy.
ఇందులో తప్పులు ఎవరు చేస్తున్నా, కింది అధికారులు చేసినా, మిల్లర్లు చేసినా, దళారులు చేసినా ఎవరిని కూడా మీరు మినహాయించేది లేదు. మీరు స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి. Collectors are all empowered to take action against those culprits.
గతంలో ఎప్పుడూ లేని విధంగా 15 రోజులు ముందుగానే రుతుపవనాలు వచ్చినందున పగడ్బందీ ప్రణాళికతో పనిచేయాలని కలెక్టర్లకు సీఎం దిశానిర్దేశం చేశారు. ఎరువులు, విత్తనాలు బ్లాక్ మార్కెట్ చేయడం, నకిలీ విత్తనాలు విక్రయించే వారిపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు.
హిస్టరీ షీటర్స్ ఎట్లుంటారో, రౌడీ షీటర్స్ ఎట్లుంటారో, ఈ నకిలీ విత్తనాలలో కూడా హ్యాబిచువల్ అఫెండర్స్ మీరు లిస్ట్ అవుట్ చేసుకుని ఒక డేటా కలెక్టర్లు అందరూ కూడా డేటా కలెక్ట్ చేయాలి, డేటా అవైలబుల్ పెట్టాలి. సీజన్ వచ్చినప్పుడు మీరు అవసరమైతే పత్రికా సమావేశాలు పెట్టి ఇలాంటి వాళ్ళు అందరి ఈ యజమానులు, ఈ కేసులు ఉన్న వాళ్ళు మీరు పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా తీసుకోండి. అక్కడక్కడ ఈ విత్తనాలు రెగ్యులర్ ఉంటే కేసులు కట్టిన బస్ స్టాండ్ ఫ్లెక్సీలు పెట్టించారు, వాళ్ళ ఫోటోలు పెట్టించి మాత్రం కూడా వాళ్ళని క్షమించే సమస్యనే లేదు. అవసరం అనుకుంటే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే పీడీ యాక్ట్ పెట్టండి. అక్కడక్కడ మీరు పీడీ యాక్ట్ మొదలు కేసులు పెట్టడం మొదలు పెడితే వాళ్ళకు ఒక భయం వస్తుంది. గవర్నమెంట్ సీరియస్గా యాక్షన్ చేస్తుంది, ఇట్లాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు, కుదరదని.